ఈ రోజున ఒక గిరిజన మహిళా సర్పంచి తన సంతకాన్ని ఫోర్జరీ చేసి గ్రామానికి సంబంధించిన నిధులన్నీ దుర్వినియోగం చేశారని మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి లేఖ రాశారు. ముందుకు దీనికి సమాధానం చెప్పు. మీరు చేసిన పాపాలకు తప్పు తప్పులకి సమాధానం చెప్పకపోగా మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారో దాన్ని వక్రీకరించడం, మీ వేషాలు మీ నాటకాలు మేము చూడలేకపోయాం. మీరు చేసిన అక్రమాలు, దుర్మార్గాలు, దోపిడీలు అన్నీ ప్రజలు గమనిస్తున్నారు. కల్తీ మద్యం తాగించి అనేక మంది ప్రాణాలు కోల్పోయేటట్టు చేసిన మీ ఘన చరిత్ర, మీ నేర చరిత్ర, మీరు దోషులుగా ఉన్న ఒక్క ఫైల్ మాత్రమే కోర్టులో ఫైల్ దొంగిలించబడ్డం, అదేవిధంగా అక్రమ మైనింగ్ని అడ్డుకుంటున్న ప్రజాప్రతినిధులపై మీరు ఎవరిని పంపించారో మీకు చేతకాక ఇవన్నీ కూడా ప్రజలు చూసి మీకు సరైన బుద్ధి చెప్పారు. ఇంకా కూడా మీకు ఈ బుద్ధి రాలేదు. బుద్ధి రాకుండా కల్లా ఏదో అరుస్తూ ఉన్నారు. ఇప్పుడిప్పుడు అరిచినంత మాత్రాన మీకేమీ లేదు. మీరు పెద్ద మనిషి అయ్యి పంటలన్నా అని మీరు నామకరణం చేసిన రోజే మీరు అవినీతికి రారాజుగా ఎదుగుతున్నారు, అప్పటి నుంచి ఎదుగుతున్నారు. ఖచ్చితంగా కూడా వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సి వస్తుంది. సర్వేపల్లి నియోజకవర్గం అనేక రకాల దోపిడీకి గురైంది. వీటన్నిటికీ సమాధానం చెప్పకపోగా కేవలం నోరేసుకొని అరవడం తప్పిస్తే మీరేం చేసింది లేదు. క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ కాకాని, కాంతారా సినిమాలో విలన్కున్న అన్ని అవలక్షణాలు గల కాకాని, పాపాలతో కళ్ళు మూసుకుపోయిన కాకాని నోటికొచ్చినట్టు నిన్నేదో వాగాడు. ఈరోజు ఆయనకి చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అర్హత కానీ స్థాయి కానీ మీకు లేదు.